Welcome to D D R nine news. ప్రస్తుతం మనం వరంగల్ పట్టణంలోని సిద్ధి వినాయక సేవా సమితిలో ఉన్నాము. ఇక్కడ స్పెషాలిటీ ఏమిటంటే ఈ వినాయకుడిని మొత్తం ఎకో ఫ్రెండ్లీగా, అంటే న్యాచురల్, అంటే గులాబీ పువ్వులతోటి అలంకరణతో చేశారు.
ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు శుభాకాంక్షలు డిడిఆర్ న్యూస్కి మరియు వరంగల్ ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు రాజా. మేము సిద్ధి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ వారి నుంచి మాట్లాడుతున్నాము. వన్ ఆఫ్ the member అండి నేను. మేము ప్రతి సంవత్సరం వినాయకుడిని మా మండపంలో ప్రతిష్ఠిస్తాము. ప్రతి సంవత్సరం ఒక యూనిక్ పీస్గా మా వరంగల్ జిల్లాలో మాకు ప్రత్యేకత ఉన్నది. మేము రెండు వేల పన్నెండులో ఇటువంటి యూనిక్ పీస్లు అనేది మేము తయారు చేయడం, గణేష్ ఐడిల్స్ తయారు చేయడం జరిగింది. రెండు వేల పన్నెండులో కూల్ డ్రింక్ బాటిల్ అది, పదమూడులో గరక, డక్కెన్లతోని, పసుపు కొమ్ములతోని, కుందన్స్తోని, గవ్వలతోటి మరియు ఎండుమిర్చితోని, జపమాలతోని ఇటువంటి ఎన్నో రకాల భగవంతుని ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రూపంలో మేము చూపించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా భగవంతునికి పూలతో పూజ చేస్తారు. కానీ మాకు భగవంతుడు మా ఉత్సవ కమిటీ వారు అందరికీ కూడా ఆశీర్వాదం ఇచ్చేసి మీరు ఈ సంవత్సరం పూలతో చేయండి అని చెప్పి మా స్వామివారు మాకు అలా అనిపించిండ్రు. సో దానికోసం అని చెప్పి మేము పర్యావరణాన్ని కూడా కాపాడతామని చెప్పేసి నేను ఉత్సవ కమిటీ వారు మాట్లాడుకొని మేము దీన్ని పూలతో చేయడం జరిగింది. ఇవి దీన్ని ఇవి దీన్ని ఫోమ్ పూస్ అని అంటారండి.
పువ్వులు అంటే ఎక్కువ లైఫ్ ఇస్తాయండి?
అవునండి.
అంటే వీటికి ఏమైనా స్పెషల్ కేర్ తీసుకోవాలా?
దీనికి ఏమైనా ఏం స్పెషల్ కేర్ అనేది ఏముండవండి. నీళ్ళలో వేస్తే మాత్రం ఇవి డైల్యూట్ అయ్యి పీసెస్ పీసెస్ అయిపోతాయండి. అంటే అది చిన్న అతుకుంటుంది గమ్ అనేది. ఆ గమ్ము ఊసిపోతే it's looks like a paper.
ఉత్సవ కమిటీలో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు?
ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నాం సార్ మేము ఉత్సవ కమిటీలో. సో ఇవాళ హోమం జరిగింది. సో అందరు ఇంటికి వెళ్ళారు. డ్యూటీ వైజ్గా మాకు ఇక్కడ నడుస్తూ ఉంటుంది. ఎవ్రీడే డైలీ ఎయిట్ అవర్స్కి ఒక సిక్స్ మెంబర్స్ చొప్పున డ్యూటీ చేస్తుంటాము. ఆరు మూడు పద్దెనిమిది, ఒక రెండు ఎక్స్ట్రా దాంతో ఇక్కడ మాకు జరుగుతూ ఉంటుంది. రోజువారీ ప్రసాదం రోజువారీ ప్రసాదం కూడా విస్తీర్ణ మినిమం టూ హండ్రెడ్ కేజీస్ కనుక ప్రసాదం విస్తీర్ణం కూడా జరుగుతుంది ఇక్కడ.
ఎకో ఫ్రెండ్లీ చేయాలని మీకు ఫైవ్ ఇయర్స్ నుంచి థాట్ వచ్చిందా సార్?
లేదండి, మేము టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి నేను ఎకో ఫ్రెండ్లీగా చేస్తున్నా. కానీ ఇప్పుడు మా వరంగల్ పట్టణంలో మమ్మల్ని చూసుకొని పర్యావరణాన్ని కాపాడాలని ప్రతి ఒక్క మండపాలలో కూడా ఎకో ఫ్రెండ్లీ గణపతి చేస్తున్నారు.
నిమజ్జనం ఎప్పుడు సార్ ఇది?
ఇది సోమవారం రోజు నిమజ్జనం ఉంటుంది సార్. మా దగ్గర ప్రత్యేకత ఏంటంటే ఇరవై ఇరవై ఒక్క కిలోల లడ్డు ఉంటుంది. కిలో నుంచి మొదలు పెడితే ఆరు కిలోల వరకు లక్కీ డ్రా కూపన్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు ఐదు రూపాయలు కూపన్ కొనుక్కుంటారు. దీనిని మనము వేలం పాట వేయాలి అని చెప్పి కమిటీ ఒకసారి కూడా ఉద్దేశించలేదు. కానీ పబ్లిక్ మాత్రం వేలం పాట వేయాలి అని అన్నారు. పబ్లిక్లో టాక్ ఏంది అంటే వేలం పాట వేస్తే పైసలు ఉన్నోళ్ళే కొనుక్కుంటారు. ఈ లడ్డూ కూపన్ ద్వారా ఐదు రూపాయల లడ్డూ కూపన్ మనం ఏదైతే పెట్టామో ప్రతి ఒక్కరికి కూడా అదృష్టం అనేది కలిసి వస్తుంది. దాంతో ఈ లడ్డు అనేది ప్రతి ఒక్కరికి కూడా బాగుంటుంది అని చెప్పి మా కమిటీ ఉద్దేశించి ఇట్లా దీన్ని వేలం పాట వేయకుండా కూపన్ సిస్టమ్ పెట్టాము.
ఇప్పుడు వినాయకుని చేతిలో ఉన్న లడ్డు కూడా ఫ్లవర్స్.
ఈ ప్రతి ఒక్కటి కూడా సార్, ఇప్పుడు మీరు చూసేది కానీ లడ్డు కానీ ఫ్లవర్ లడ్డు అండి. That is not original laddu, it's a flower.
Thank you sir.
Thank you అండి.